నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే లవ్ you Israel అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కొంతమంది అయితే కామెంట్లు పెడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే పాకిస్తాన్లోని గగనతల రక్షణ వ్యవస్థలు, రాడార్ కేంద్రాలపైన దాడి కోసం ఇజ్రాయిల్ తయారీ దీర్ఘశ్రేణి లాయిటరింగ్ మ్యూనిషన్ హరాప్ను భారత్ ఉపయోగించింది. దీంతో ఈ అద్భుత అస్త్రాన్ని దక్షిణ ఆసియాలో తొలిసారిగా వినియోగించినట్లయింది. గురువారం పాకిస్తాన్కు చెందిన ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించే మధ్యాంతర శ్రేణి క్షిపణి వ్యవస్థ HQ-16లో భాగంగా ఉన్న LY-18 radar కేంద్రాలను ఈ డ్రోన్లు ధ్వంసం చేసినట్లు తెలుస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే హరాపు దివ్య శ్రేణి స్టాండప్ లాయిటరింగ్ అటాక్ ఆయుధ వ్యవస్థ. దీన్ని ఇజ్రాయిల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసింది. మానవరహిత విమానం, క్షిపణి లక్షణాలు కలిగి ఉండడం దీని ప్రత్యేకత. శత్రువుల ఆదేశిక వ్యవస్థలు, సరఫరా డిపోలు, ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంది. హరాప్లో electro optical, infrared, forwarded looking infrared సెన్సార్లు, colour CCD camera, anti radar homing సామర్థ్యాలు ఉన్నాయి. లక్ష్యాలను నిర్దిష్టంగా గుర్తించడానికి ఇవి ఉపయోగపడతాయి. లక్ష్యంగా నిర్దేశించిన ప్రాంతాలపైన 9 గంటల పాటు గగన విహారం చేస్తూ ఉండగలదు. ఈ క్రమంలో పూర్తి నిఘా సమాచారాన్ని సేకరిస్తుంది. తద్వారా దాడిపై పక్కా ప్రణాళిక రచించడానికి సహాయపడుతుంది. అద్భుత విన్యాసాలు చేయగల సామర్థ్యం దీని సొంతం. పరిస్థితిని గమనించి అనువైన కోణంలో విరుచుకుపడుతుంది. ఉపగ్రహ ఆధారిత దిక్సూచి వ్యవస్థ సేవలు పొందకుండా దీన్ని అడ్డుకోవడం సాధ్యం కాదు. అందువల్ల కమ్యూనికేషన్ సవాళ్లను కూడా ఇది అధిగమించగలదు. ప్రస్తుతం హరాప్ డ్రోన్లను ప్రయోగించగా సొంతంగా పనిచేసేలా స్వేచ్ఛ ఇవ్వచ్చు. అవసరమైతే రిమోట్ సహాయంతో నియంత్రించవచ్చు. అందువల్ల దీన్ని గైడెడ్ క్షిపణిగా కూడా ఉపయోగించవచ్చు. కావాలనుకుంటే చివరి నిమిషంలో దాడిని విరమించుకునే వెసులుబాటు కూడా ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గగనతల రక్షణ వ్యవస్థలపైన గాండీవం హరాప్ అయితే బీభత్సం సృష్టిస్తూ ఉంది. దీంతో చాలా మంది భారతీయులు ఇజ్రాయెల్కు thank you చెబుతూ లవ్ you Israel అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా అయితే పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.